రైట్, దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే మానవుని యొక్క మనస్సు ఎన్ని విధాలుగా ఉంటుందంటే, ఈరోజు నేను బాగా ధ్యానం చేసినప్పుడు 20 రకాల మనసులు చూశాను నేను. ఎన్ని మనసులు అండి? 20 మనసులే నేను టార్గెట్ చేశాను, క్యాలిక్యులేట్ చేశాను. ఇంకా చాలా రకాల మనసులు కూడా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాటిల్లో కొన్ని మనసుల గురించి మీకు చెప్పి, ఆ తర్వాత ఈ మనసులన్నీ పోయి దైవ చిత్తానుసారమైన మనసు ఎలా రావాలో కూడా మీకు మార్గం చూపిస్తాను. ఆ తర్వాత ఆ మార్గంలో మనం నడిచి మనము కూడా పూర్ణశాంతి గలవారిగా ఉందుముగాక. మీరందరూ అలాగ పూర్ణశాంతి గలవారిగా ఉందురుగాక. రైట్, మొట్టమొదటిగా మంచి మనస్సు. ఏ మనసు అండి? మంచి మనస్సు. సంఖ్యాకాండము 14వ అధ్యాయం 24వ వచనంలో ఉంటుంది. చదువుకున్న వాళ్ళము రాసుకోండి, చదువులేని వాళ్ళము వినండి. ఇప్పుడు మీరు బైబిల్ తిరగేసుకుంటా కూర్చోండి, మీకు టైం చాలు, ఓకేనా? ఎందుకంటే ఆ స్పీడ్లో ఇంకా రాలా, సిద్ధపరచడానికి కూడా దానికి ఒక ఆలోచన కలిగి ఉన్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. స్పీడ్గా తీసేవాళ్ళని తీసుకోండి, ఇబ్బంది లేదు, కానీ వినండి. ముఖ్యంగా పుస్తకం అను పేపరు పెన్ను తీసుకొని రిఫరెన్స్లు రాసుకోండి. ఎందుకంటే ఇంటికాడ ఖాళీగా ఉన్న టైంలో ఆ మాట అందులో ఉందో లేదో మీరు చూసి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 24వ వచనం చూస్తే అక్కడ మంచి మనసు కలిగినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. అతని పేరు కాలేబు. ఏం పేరు చెప్పండి? కాలేబు. ఎందుకు ఇతను మంచి మనసు కలిగి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడిందంటే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అరణ్యములో గుండా పడి వెళ్తా ఉన్నారు, యాత్ర చేస్తా ఉన్నారు. ఐగుప్తు దేశము నుంచి కనాను దేశానికి వెళ్తున్నారు. అంటే బానిసత్వం అనే దేశములో నుంచి వాగ్దాన భూమిలోకి, స్వతంత్ర దేశంలోకి వెళ్తున్నారు. ఈ వెళ్లే ప్రయాణంలో మార్గం మధ్యలో ఏం జరిగిందంటే అండి, మొదట్లో బాగానే దేవుణ్ణి వెంబడించారు, దైవజనుని వెంబడించారు. కానీ రాను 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 వాళ్ళ మనసు ఏమైందంటే మారిపోయిందండి. మనసు మారిపోయి ఏం చేశారంటే దేవుని అనుసరించడం మానేశారు. దైవజనుడు చెప్పే మాటలు అనుసరించడం మానేశారు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. ఎవరికి ఏది నచ్చితే అది చేస్తా ఉన్నారు. అంటే వాడికి త్రాగాలనిపిస్తేనేమో త్రాగుతున్నాడు, తినాలనిపిస్తేనేమో తింటున్నాడు. ఇక వాళ్ళకి ఏది మనసుకు తోస్తే అది చేస్తా ఉన్నారు. విచ్చలవిడిగా వెళ్ళిపోతున్నారు. ఎవరికి ఇష్టం వచ్చిన దానికి వెళ్ళిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో సుమారు 20 లక్షల మంది ప్రజలు ఉన్నటువంటి ఆ సమూహములో ఈ కాలేబు అనేవాడు ఒక్కడేనంట పూర్ణ మనసుతో, మంచి మనసుతో దేవుని ఆరాధించాడంట. గట్టిగా చప్పట్లు కొడతారు.
20 లక్షల మంది తలా ఒక దిక్కున వెళ్ళిపోతా ఉంటే మోషే ఏం చేస్తాడు చెప్పండి అండి దైవజనుడు? సరే, వాళ్ళకి చెప్పాల్సిన వాడు చెప్తున్నాడు, వినేవాళ్ళు బాగుపడుతున్నారు, విన్నోళ్ళు పోతున్నారు, తర్వాత సంగతి. కానీ ఆ 20 లక్షల మంది ప్రజలలో కాలేబు అలాగే యెహోషువ అనేటువంటి వాళ్ళు మాత్రమే మంచి మనసుతో దేవుని వెంబడించారు. తద్వారా వారికి ఏం కలిగిందో తెలుసా అండి? ఈ 20 లక్షల మంది ప్రజలు కొంతకాలం తర్వాత ఆ వాగ్దాన దేశంలో దేవుడు ఏదైతే వారికి ఇస్తానన్నాడో ఆ వాగ్దాన దేశంలోకి వెళ్ళక ముందే చనిపోయారండి. ఆ తరము వారంతా చనిపోయారు. వాళ్ళకి పుట్టిన తరము అంటే వారి పిల్లలు ఆ దేశంలోకి వెళ్ళారు. కానీ ఆ 20 లక్షల మంది ప్రజలలో ఆ తరానికి సంబంధించిన వారిలో యెహోషువ, కాలేబు అనే వారు మాత్రమే వాగ్దాన దేశంలోకి వెళ్ళారు. గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా. వాళ్ళు కలిగి ఉన్న ఆ మంచి మనసును బట్టి ఎక్కడికి వెళ్ళారండి వాళ్ళు? కనాను దేశంలో. అంటే దేవుడు ఏదైతే ఇస్తానని వారికి వాగ్దానం చేశాడో, ఏదైతే ప్రామిస్ చేశాడో, ఆ ప్రామిస్ చేయబడినటువంటి ఆ దేశానికి వారు వెళ్ళి ఆ దేశాన్ని స్వతంత్రించుకున్నప్పుడు వాళ్ళకి.